హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీరు welcome back to my channel Shailu gardening.
నేనే వస్తున్నా.
Hi friends, ఇందాక చూపించిన నిప్పు కోళ్ళు, బాతులు, కోళ్ళు వచ్చేన్ని ఎలా చేసేసినాయో చూడండి. ఇన్ని రోజులు షెడ్లో ఉంచాము, ఒక రోజు వదిలేసరికి ఇలా చేసేసినాయి. ఇక్కడ ఏం చూపిస్తున్నా అనుకుంటున్నారా? మన ట్విన్ కోకోనట్ చెట్టుకి పొత్తులు బయటకు వస్తున్నాయి.
ఇద్దరు వంకర తిరిగి.
తినండి, ఇవి తినాలి. తినండి. Hi friends, welcome to our channel challosailu gardening. ఇవాళ మనం మన ఫామ్ లో హార్వెస్టింగ్ ఏమేమి చేద్దాం చూద్దాం. అట్లాగే కొన్ని తగ్గించేసాం మనం, ఆవులను తగ్గించేసాను, అట్లాగే మేకలు తీసాము. ఎందుకంటే మెయిన్ కారణం రూపేష్ వచ్చి 10th standard, ఆడి మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం కోసం ఇవన్నీ తగ్గించేసాను. అందుకని కొంచెం బాతులు, గిన్నె కోళ్ళు, ఖజానా బాతులు, కోళ్ళు కూడా చిన్న చిన్నవి ఉన్నాయి. ఇప్పుడు పెద్ద వాటిలన్నింటినీ అమ్మేసాం అన్నమాట. సో అన్నింటినీ స్ట్రెంత్ తగ్గించేసాం. ఇప్పుడే మనకు కొత్తగా మనం పెట్టిన 4 years back పెట్టిన కొబ్బరి చెట్లు అన్ని కాయలకు వస్తున్నాయి. ఇదిగో వెనకమాల కనపడుతుంది జోడి, ఒకే కాయలోంచి 2 చెట్లు వచ్చింది. దానికి ఇప్పుడే వచ్చింది అన్నమాట పూత, అదే కాయ వస్తాక వచ్చింది. అలాగే అన్ని చెట్లకి వస్తుందండి. వాళ్ళు వచ్చి మనం ఆ బొబ్బాస్ కాయలు, తర్వాత అరటికాయలు, అరటి పళ్ళు అన్ని హార్వెస్ట్ చేసుకుందాం.
లాస్ట్ 4 ఇయర్స్ మనం చెరుకు వేసామండి. చెరుకు తీసేసాం, ఎందుకంటే చెరుకు బాగా ఈల్డ్ తక్కువ వస్తుంది, అదేనో చెరుకు నరికే వాళ్ళు ఎక్కువ తినేస్తున్నారు డబ్బులు. అందుకని ఇప్పుడు కొత్తగా వరేసాము, కొంచెం బాగానే ఉంది. ఇవాళ మందు వేసాము, తర్వాత ఇంకొక 1 వీక్ తర్వాత ఇంకోసారి వేసుకున్నాం. అంటే ఇవి వచ్చి లావు గుండ్లు అంటారు ఇక్కడ, అంటే ఇడ్లీ రైస్ వెళ్తాయి అన్నమాట. ఇది వచ్చి మా బావి, అట్లాగే అది వచ్చి మా పచ్చగడ్డి అండి, మా ఆవుల కోసమని అది వేసాము. ఈ రేంజ్ లో కనపడేది మొత్తం మన పొలమే. కానీ కొంత కొంత కొత్తగా తీసుకున్న పొలాల్లో మనం ఇంకా వ్యవసాయం చేయట్లేదు, ఎందుకంటే దానికి వే రాలేదు. వే వచ్చిన తర్వాత ఆ పొలం కూడా తీసుకున్నాం, వాటిలో కూడా మనం వ్యవసాయం చేద్దాం. ఇది వచ్చి వరేసి మనకి నాటిన తర్వాత 20 రోజు అండి ఇది. మా బాతులను ఏం చేసామంటే బయటకు వదలలేదు, లోపలికి వచ్చినాయి అంటే మొత్తం తొక్కేస్తున్నాయి అని. ఇప్పుడు వదిలేము 2 రోజుల క్రితం, చూసారు ఎలా తొక్కేస్తున్నాయి మొత్తం, ఏ ఒక పిచ్చెట్టు కూడా లేకుండా వరిని కూడా తినేసినాయండి. అందుకని ఖజానా బాతులు మట్టుకు అసలు వదలలేదు, మామూలు చిన్న బాతులను వదిలేము. అవి కూడా కొంచెం వేస్ట్ చేస్తున్నాయి, కానీ అది కొంచెం కలుపు పోద్దని వాటిని వదిలేసాము. ఇంకోటి ఉన్నాయి గిన్నె నిప్పుకోళ్ళు ఉన్నాయి, నిప్పుకోళ్ళు అయితే ఇంకా దారుణం, అసలు మొత్తం వరిసేనే తినేస్తున్నాయి. అందుకని వాటిని కూడా బందికానే చేసాము. ఇప్పుడే వదులుతున్నాం, కొంచెం 2-3 రోజుల నుంచి వదులుతూ మొదలు పెట్టాం, ట్రై చేస్తున్నాం ఏం వేస్ట్ అవ్వకుండా ఉంటుందని. ఎన్ని కొరమేలు బొచ్చున్నాయా? బొచ్చ నాకు బొచ్చ కనపడుతున్నాయి.
రావాలని అదిగో కాస్ట్. అలా ఇంకా అందదు అవి. జరగండి జరగండి, నాకంటే జరగండి.
చెట్టు భద్రా,
ఇదిగో ఇదిగో
చెట్టు భద్ర.
అవసరంలా. ఇదిగో
పక్కన ఉన్నాయి.
రాజు పెద్దగా ఉంది. రాట్లా లావుగా ఉంది బాగా.
అవునండి, పొద్దున వచ్చేపాటికి ఎండ పిట్టపిట్టలాగా బాగా కాలిపోద్దండి. 4ంటి వరకు. 4ంటి కాడి నుంచి క్లైమేట్ ఇలా మారిపోద్ది, చల్లటి క్లైమేట్ వచ్చేస్తే గాలి కూడా వస్తుంది. చూసారా ఆ చెట్లు ఎలా ఊగుతున్నాయో. కానీ వర్షం మట్టుకు పడదు. మన ఆంధ్రాలో ఈవినింగ్ అయ్యేపాటికి గాలి దుమ్ములు వర్షం వస్తుంది. ఇక్కడ వర్షం మట్టుకు రాదు, ఇంకా ఒట్టి గాలి మట్టుకు వస్తాయి. ఇది వచ్చండి మనం కలర్ మట్టి అంటారు, అంటే మన తెల్ల మట్టి అంటారు చూసారా. అది మేము పెట్టినప్పుడు ఎవరు చెట్లు రావు చెట్లు రావు అన్నారు. కానీ 2 years తర్వాత ఫస్ట్ లో వచ్చినాయి, 1 yearకి వచ్చినాయి అరటికాయలు. ఒక్కొక్క చెట్టుకి వచ్చి 20 కాయలు 30 కాయలు వచ్చినాయి. కానీ ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో. ఒకే చాట మనకి దగ్గర దగ్గర 70 కాయలు వచ్చినట్టుగా వచ్చినాయి. అది నేను చెట్ల కింద వదిలేసాను, వచ్చినాయి వచ్చినట్టుగా వదిలేసాను. మామూలుగా ఏంటంటే ఒక చెట్టు ఉండొచ్చమంటారు కదా, అలా కాదు చూడండి, ఒక చెట్టు పక్కన ఇంకో చెట్టు ఉంది. ఒక చెట్టు కోసిన కాయలు అయిపోయినట్టు ఇంకో నెలకు ఇంకో గెల వస్తుంది. ఇవి కొత్తగా ఒకళ్ళు ఎవరో పేరేంటి తమిళ అతను వచ్చి హైదరాబాద్ లో సెటిల్ అయ్యాడండి. ఆయన పేరు వేలునో మణినో, ఆర్గానిక్ ఇవన్నీ ఇస్తున్నాడు కెమికల్స్. ఆయన చెప్తున్నాడు ఎప్పుడు అరటి చెట్టు పక్కన నరకకూడదు, ఎప్పుడు మనకు 2 months ఒకసారి క్రాప్ వస్తాయని. అది కరెక్ట్ అని చూడండి, అది ఇప్పుడు వచ్చేసింది. దాని తర్వాత నెక్స్ట్ కూడా రెడీ అయిపోతుంది. చూద్దామా రూపేష్? అమాన్
మీరేం నరకక్కర్లేదు దాన్ని.
ఒరే అది ఒక దాంట్లో ఒక దాంట్లోకి వెళ్ళిందిరా, జాగ్రత్త. చెట్టు ఉండు పక్కన
అవసరం లేదు.
ఉండు ఉండు. ఇక్కడ పెట్టి మేము మన తెలుగు చెంగల్పట్టులో మన తెలుగు వాళ్ళు ఉన్నారండి. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటికాడ అన్ని చెట్లు ఉన్నాయి. వాళ్ళని అడిగాను ఏంటి ఇదని. మనకి జలుబు జ్వరం వచ్చినప్పుడు అంటే ఈ ఆకులు తీసుకొని బాగా వేడి నీళ్ళతో స్నానం చేస్తే, అలాగే ఆవిరి కూడా పట్టామంటే మనకి తగ్గుద్ది అంటండి. అందుకని తీసుకొచ్చి పెట్టాము, బాగా వస్తుంది ఇది. ఏం పూలు చూసారా ఎంత విత్తగా ఉందో. ఇట్రా ఇది వచ్చి సొంటి రకం అండి. అలాగే ఇది కూడా మనకి బాగా జలుబు జ్వరం వచ్చినప్పుడు కూడా దీన్ని మన అల్లం లాగా ఉంటుంది, సొంటి అంటారు కదా, దాన్ని వేరు వచ్చి మనం హాట్ వాటర్లో వేసుకుని తాగితే జ్వరం అవి బాగా తగ్గుతుంది అంట. అట్లాగే కడుపుల నొప్పి కూడా, అంటే ఆవిరి కూడా పట్టుకోవచ్చు అండి ఇది. దాన్ని
పూత వచ్చేసిందంటే
చెట్టుకి ఆల్రెడీ ఫస్ట్ వచ్చింది కొబ్బరి బొండాలు వచ్చింది ఈ చెట్టుకేనండి. ఆల్రెడీ 3 మంత్స్ బ్యాక్ మేము తాగేసాము. దగ్గర దగ్గర 60 బొండాలు వచ్చినాయి. 6 బొండాలు మట్టుకు అమ్మాము, మిగతా మేమే తాగేసాము. ఫస్ట్ కాయలు కానీ బాగున్నాయి. సొంత అంటే మన ఓన్ చెట్టు అనేపాటికి అవి తక్కువ ఉన్నా కూడా ఎక్కువ ఎక్కువ వచ్చినట్టుగా మాకు అనిపించినాయి. హాఫ్ లీటర్ వచ్చినాయి ఒక్కొక్క కాయల నుంచి.
అమ్మా ఇటు రండి. మా రామ్మా ఇటు.
ఏ కింద ముళ్ళ ఇది ఉంది గులాబీ చెట్టు, ఇంకా పైకి పట్టుకోవాలి. వీళ్ళు లేరు అక్కడ తొక్కేస్తారు రూపేష్ గారు నిన్ను.
ఊడిపోతుంది, నేను పట్టుకుంటా. జారిపోతుంది, జారిపోతుంది, జారిపోతుంది.
పట్టుకోరా, గల్లు పట్టుకో, కింద పట్టుకో, కింద పట్టుకుంటే పైకి లేగుతుంది.
నాలుగు నాలుగుగా కూడా అయిపోతుంది, పండిపోతుంది. ఎక్కడ? అక్కడ తీగ మీద పైన తెల్లేను చెప్పాలిగా. అమ్మా లాగుతున్నారా అమ్మా? జాగ్రత్త. ఏ కింద రాళ్ళు ఉన్నాయి. సీట్ లాగుతుంటే ఆపు. ఓ పెద్ద గూడే ఉంది. ఎక్కడమ్మా కింద పడింది? అబద్ధాలు చెప్పొద్దు. ఇక్కడ చూడు, ఏమైనా కుళ్ళిని చుట్టూ అందరూ ప్యాడీ నరికేశారండి. వాళ్ళ దగ్గర నుంచి గడ్డి తీసుకొని గడ్డి వామేసుకున్నాము. ఎన్ని రోళ్ళమ్మా? ఒకళ్ళ దగ్గరేమో 14 తీసుకున్నామండి, ఇంకో దగ్గరేమో 48 తీసుకున్నాము.
మా అత్తగారు ఆంధ్ర నుంచి పత్తి విత్తనాలు తీసుకొచ్చేసారండి. ఇదిగోండి ఎంత దూది వచ్చింది గోండ్లు. ఆవిడ పూజ సరిపోన్న దూది వచ్చింది.
ముందు కొట్టారు, అయినా కూడా అట్టగా ఉండింది.
ఈ చెట్లన్నీ వచ్చి మనం ఆంధ్ర కడియం నుంచి తెచ్చుకున్నామండి. మా చుట్టాల ఫంక్షన్కి వెళ్ళాం, మా చుట్టాలది ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు టైం ఉందని ఆల్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ తెచ్చుకున్నాము. దీంట్లో టేబుల్ నిమ్మ ఉంది, పాకిస్తాన్ నిమ్మ ఉంది, అట్లాగే అడవి మ్యాంగోస్ ఉన్నాయి. అవి వచ్చి మామూలు సీజన్ తప్ప ఎప్పుడు కాస్తాయండి. అవిగోండి అడవి నిమ్మ, అడవి మామిడికాయలు అవిగోండి అక్కడ కనబడుతున్నాయి. ఈ రెండు పక్కపక్కన ఉండకూడదు. ఇది అడవి మామిడి అండి. ఇది కూడా అడవి మామిడే. అంటే కాయ దీనికన్నా ఇంకా కొంచెం పెరుగుద్ది. పప్పులో వేసుకుంటే చాలా బాగుంటుంది అండి, చాలా పులుపుగా ఉంటుంది. ఎప్పుడు కాస్తాయి ఎక్సెప్ట్ 2 మంత్స్ తప్ప. ఇది వచ్చి పాకిస్తాన్ నిమ్మండి. చూసారా కాయలు ఎన్ని పడినాయో, జస్ట్ 2 మంత్స్ లోనే వచ్చినాయి అన్నమాట ఇవన్నీ. అమ్మా అదేం చెట్టమ్మా, కమలాకాయ. మనకి సీతాఫలం ఎట్లాగో అట్లాగే రామాఫలం కూడా ఉందండి. అది చాలా మందికి తెలుసు. ఇది మట్టుకి లక్ష్మణ ఫలం, ముళ్ళు సీత అంటారు తమిళనాడులో. దీనికి వచ్చి మెడికల్ వాల్యూస్ చాలా ఉంటాయి. ఇది కావాలని తీసుకొచ్చి మా చింతాధికారులు వాళ్ళు చెప్తా ఉంటాడు ఎప్పుడు, రే లక్ష్మణ ఫలం పెట్టుకోరా, అది ఆరోగ్యం చాలా మంచిదని. అందుకని పెట్టాము. మా తాతగారులకు లేవు కానీ మాకు మట్టి కాయలు కాస్తుంది. లాస్ట్ ఇయర్ కాసింది, ఇప్పుడు ఈ సంవత్సరం కాసింది. ఇది వచ్చి కాయండి. మార్కెట్లో వచ్చి కిలో 360 రూపీస్ ఉంది. ఇది 3 ఇయర్స్ అయిందండి. పాల సపోటా పెట్టి ఇక్కడ మామూలుగా బరి సపోటా తింటారు, బాగా లావు లావుగా ఉంటాయి, దాంట్లో టేస్ట్ ఉంటుంది. ఇది పాల సపోటా, సో టేస్ట్ బాగుంటుంది. మనం పెట్టి 4 ఇయర్స్ అయింది కదా, ఇప్పుడే కాయలు బాగా అన్ని కొమ్మలకి వస్తూ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ వరకు ఒక కాయ 2 కాయలు కాసాయి, ఇప్పుడే ఒక 10-15 కాయలు కాసినాయి. మన మామూలుగా వచ్చి నిమ్మ చెట్టు వచ్చి చెట్టులా పెరుగుతుందండి. ఇది వచ్చి తీగ నిమ్మ అంటారు, పాకుద్ది. అంటే ఇప్పుడే చూసారు కదా మీరు, పాకుతాకుంది. ఇదిగోండి కాయలు వచ్చినాయి. దీనికన్నా పెద్ద కాయలు వచ్చినాయండి. మాకు మొన్న పనాళ్ళు వచ్చారు, ఒక 4 కాయలు కోసుకెళ్ళిపోయారు. కాయ వచ్చి దీనికన్నా డబల్ సైజ్ అవుతుంది.
ఇప్పుడే ఉండొచ్చు.
ఒకటి
ఇగో ఇక్కడ ఇంకోటి ఉంది కింద ఇప్పుడే వస్తుంది.
కింద చెప్పా కదండి మన లక్ష్మణ ఫలం అని, అది వచ్చి సీతాఫలము, ఇది వచ్చి లక్ష్మణ ఫలము. దీని కాయ వచ్చి లైట్ రామాఫలం అండి.
రామాఫలం.
ఇది కాయ వచ్చి పింక్ కలర్లో ఉంటుంది, బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ఒక కాయ వచ్చింది ఆల్రెడీ, కానీ దానికి అదే ఆటోమేటిక్ కింద పడిపోయి భూమిలో కలిసిపోయింది. మన దగ్గర తమ్మకాయలంటే ఇవరకు పెద్దగా పాదు బాగా పాకుద్దండి, కానీ ఈ చెట్టు తమ్మ చూసారా ఎలా వచ్చిందో. ఇక్కడ బాగా తింటారనుకుంటా, అమ్మారు విత్తనాలు అనుకుని తీసుకొచ్చి పెట్టాం, కాయలు బాగానే కాసినాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది.
ఎందుకంటే ఈ పచ్చిమిరకాయలు ఇప్పుడు కనపడుతున్నాయి కదా మీకు, ఒక 1 మంత్ బ్యాక్ అయితే బాగా కాసినాయి. మన దగ్గర దగ్గర 15 కేజీల కారం వచ్చింది. ఇవన్నీ ఇప్పుడు సైజు క్వార్టర్ సైజుకి వచ్చేసినాయి. ఫస్ట్ వచ్చి లావు లావుగా ఉండేవి, ఇప్పుడు క్వార్టర్ సైజుకి వచ్చింది. కొంచెం వాటరును కొంచెం పేడ అవన్నీ వేసుకుంటే బాగా వస్తాయి. ఇక మనకి చేసే అంత ఓపిక లేదు కాబట్టి వదిలేసాను. అలాగే మా పని అబ్బాయి ఉండేవాడండి ఒక సంవత్సరం క్రితం. ఆ అబ్బాయి పెట్టిన చెట్లలో కరెక్ట్గా మూడే మూడు కాయలు వచ్చింది. మా దగ్గర 30 చెట్ల పైన పెట్టించాను, రెండే రెండు చెట్లు బతికినాయి. కాయలు మట్టుకు బాగున్నాయి, అందంగా ఉన్నాయి. ఇది ఆల్రెడీ బోల్డ్ కాయలు కాసిందండి ఈ చెట్టు. కొట్టేశాను, కొట్టేసిన తర్వాత మళ్ళీ కాయలు కాస్తుంది కింద నుంచి కొమ్మలు వచ్చి. చూసారా పైకి ఇదిగో, అర్రే చాలా డెలికేట్గా ఉంటుంది రుబ్బు.
ఎక్కొద్దు.
కోళ్ళకేసింది, కుళ్ళిపోయింది. అలా రెండే.
అవతల ఇంకోటి పెద్దది ఉంది చూడు. దాని పైదమ్మా. చూడు, ఏ పొంగుతుంది.
అక్కడ ఉంది, అది ఇంకా అవలేదు.
అక్కడ ఉంది. ఇది బ్రౌన్ కలర్ జాంకాయ అండి. మనం కట్ చేసామంటే లోపల బాగా డార్క్ పింకిష్గా ఉంటుంది. కాయ బాగుంటుంది, మంచి టేస్ట్గా ఉంటుంది. పోతే మీరు చూసారా మామూలు జాంకాయ కాదు, వైట్ కలర్ ఉంటుంది. ఇది వచ్చి చూసారా పింక్ కలర్లో ఉంది. కాయలు చూస్తే మీకు డార్క్ బ్రౌన్లో ఉంటాయి. అక్కడ లాస్ట్లో కనపడుతుందండి, మీకు కనపడుతుందో కనపడుతుందో చూడండి.
నాన్న.
వచ్చి మనకి చేను బాగు చేసినప్పుడు పెద్ద పెద్ద చెట్లు ఉంటే వేర్లు ఒక అబ్బాయి తీసుకెళ్ళాయండి. వాడు చూసి సార్ తీసుకెళ్ళండి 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 అంటే తీసుకొచ్చాం. పాపం వాడు వేసాడండి, కానీ చాలా లాస్ట్లో ఉన్నాడు. ఓ 200 ఇచ్చి ఒక 7 కాయలు తెచ్చుకున్నాను. తెచ్చాలే.
తినే అరటికాయలు తీసుకెళ్ళిపోయి ఇచ్చే. అదే ఆ అరటికాయలు కూడా ఇచ్చేస్తా తినేయి.
ఎలా తీసుకెళ్తాను రా అమ్మా? ఇయ్యను అరటికాయలు.
కన్ను పెట్టుకొని.
ఎవరమ్మ రూపు? రూపు అంటున్నాడా?
ఏమన్నాడు?
ఏమన్నాడు రూపు?
చూడు, కన్ను పెట్టి
తిరుగు, అటు తిరుగు, అటు తిరుగు, తిరగట్టు, తిరగట్టు, తిరుగు. వద్దు, నా మీదకి వద్దన్నా. ఏమైంది, ఏమైంది? ఈ తల్లిండా ఇవన్నీ స్నానం చేసే వారం కూడా అవలా.
జిలిట్రా జిలి.
కొంచెం షైనింగ్ ఉన్నాయి, బాగా ఉండొచ్చు పైకి పైన పెట్టుకుంటాకి. ఎంత బాగున్నాయి కదరా.
మీకు గనక మా వీడియో నచ్చితే please like, share and subscribe to channel Shailu Gardening. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye. Thanks for watching our video.